దీంట్లో డబ్బు కట్టేది ఏమి ఉందా సార్?
లేదు.
ఏం లేదు. కొన్ని ప్రోడక్ట్లు వాడాలి. Cooking oil, paste, Surf, shampoo, tea పొడి. బ్రాండ్ ఏంటి? ఇంకా అగ్రికల్చర్ ఉన్న వ్యవసాయానికి సంబంధించి ఈరోజు మీరు కొత్తగా వచ్చారు. పొలం ఉంది, ఒక 10 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు. పొరుగు, మిర్చో, నిమ్మ తోట, మామిడి తోట, ఒక ఎకరాకు వాడండి. 10 ఎకరాలలో ఎంత అవుతుంది పెట్టుబడి అంటే ఒక 1000-1500 అవుతుంది. రిజల్ట్ చాలా మంది వాడిన వాళ్ళు బాగుందని చెప్తున్నారు. మీకు రిజల్ట్ వస్తే మిగతా వాడచ్చా లేదా? అంతే. vestige అంటే ఏదో జాయిన్ చేసి బలవంతంగా మాయ మాటలు చెప్పి ఇరికిచ్చే కంపెనీ కాదు. కొనిపించేది మంచి విషయాన్ని షేర్ చేయటం అంతే. నాకు పొలం లేదు, నేను వాడలే. వాడిన రైతులు చెప్తున్నారు, నేను ఎకరాకు వాడిన స్టార్టింగ్లో అనుమానంతో భయంతో ఇప్పుడు 5 ఎకరాలు వాడుతున్నా. కొంతమంది 4 ఎకరాలు, 3 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు కూడా వాడిన వాళ్ళు ఉన్నారు. 1500-1600 పెట్టుబడి అవుతుంది. అగ్రికల్చర్, అగ్రి ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని హెల్త్కి సంబంధించిన ఉన్నాయి. జాయింట్ పెయిన్స్, మోకాలు, ఇదే మన joint pains, sugar, BP, thyroid ఇలాంటి వాటికి సప్లిమెంట్స్ అంటారు. మెడిసిన్ కాదు. మనకు తెలిసిన భాష ఏంది? డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ రాయించుకోవాలి, అవునా కాదా? కానీ ఈ కంపెనీలో సప్లిమెంట్స్ ఉన్నాయి. ఆ సప్లిమెంట్స్ కూడా రెగ్యులర్గా తీసుకుంటే ఆ వ్యాధి కూడా త్వరగా తగ్గుతుంది. చాలామంది నాకు బీపీ తగ్గింది, షుగర్ తగ్గింది, గ్యాస్ ట్రబుల్ తగ్గింది, పిల్లలు లేని వాళ్ళకి రిజల్ట్ వచ్చినాయి ఉన్నాయి. ఈ ఇమ్యూనిటీ పెరగటానికి, జర ఆస్తమాకి ఇట్లాంటి హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయి. కొనమని ఏమన్నా బలవంతంగా మనకు అంటగడుతుందా అమ్మా? ఏమైనా మాస్క్ అంత గట్టిగా పెట్టుకున్నది. ఓకే. సో కొనమని ఎవరిని ప్రెజర్ చేయట్లే. ఉన్నాయి, అవకాశం ఉంటే మీకు ఏమన్నా కావాలంటే వాడండి, లేదంటే లేదు. నేను మీటింగ్ అంతా విన్న తర్వాత నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, అగ్రికల్చరు లేదు. సో ఈ రెండు ప్రోడక్ట్లు నాకు కేటగిరీ అవసరం లేదు. ఇంట్లో ఇక వంట నూనె, పేస్టు, సర్పు, షాంపూ, టీ పొడి ఒక 2000 తీసుకున్నాను. ఎంఆర్పి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదా మీ కంపెనీలో అని అడిగిన. ఎవరి కంపెనీలో? ఇప్పుడు మీరు కూడా అదే మాట అంటారు మమ్మల్ని, మా కంపెనీ, మాది కాదు ఇది. సో మనది పడుతుందా? ఓకే.
అమ్మ మీరు కొద్దిగా జరగండి సార్, అక్కడ నిలబడతారు.
ఫ్యూచర్లో దీని మీదకి ఇట్లా సెట్ చేస్తే ఇక్కడ దీని మీద.
మీరు కానీ
ఓకే. సో 2000 తీసుకున్న ఎంఆర్పి రేట్ ఎక్కువ ఉందని అడిగినా వాళ్ళు ఏం చెప్పారంటే క్వాలిటీ ఉంది, రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. క్వాలిటీ ఉన్న దగ్గర ఎక్కువ ఉంటుందా ఉండదా? ఉంటుంది అని చెప్పిండు. తర్వాత 2000 ఎంఆర్పి, బయట మనం 2000 అయితే 2000 కట్టాలి. ఈ కంపెనీ కస్టమర్కే బెనిఫిట్ ఇస్తుంది. 2000 ప్రోడక్ట్లో ఒక 200 డిస్కౌంట్ ఇచ్చి 1800కి మనకి బిల్ ఇస్తుంది కంపెనీ. డిస్కౌంట్ ఎందుకు ఇస్తుంది? వాడుతున్నావు కాబట్టి డిస్కౌంట్ ఇస్తుంది. బయట కంపెనీలు వాడే వాళ్ళకి ఇస్తుందా?
ఎవరు? ఈ కంపెనీ వాడే వ్యక్తికే డిస్కౌంట్. బయట కంపెనీలు ఏం చేస్తాయి? అడ్వర్టైజ్మెంట్కి ఎక్కువ ఖర్చు పెడతాయి. సినిమా హీరోకి ఒక 10-20 కోట్లు, టీవీ ఛానల్ వాళ్ళకు, పేపర్ వాళ్ళకు, హోల్సేల్, ఇట్లా చాలా డబ్బు అదనపు ఖర్చులు పెడతారు. మన కంపెనీ యాడ్స్ ఇవ్వకుండా కస్టమర్కే డిస్కౌంట్. 2000 కొనాలని ఏమైనా రూల్ పెట్టిండా?
లేదు.
500 కొనండి, 1000 రూపాయలు కొనండి, మన ఇష్టం. కొనే దాని మీద డిస్కౌంట్ ఇస్తాడు.
ఎస్.
బిల్ ఇస్తున్నాడు, మళ్ళీ ఒక 50 రూపాయలు క్యాష్ మన అకౌంట్కి వస్తున్నాయి. ఎవరు వేస్తున్నారు? vestige. ఎందుకు? ఈ బిజినెస్ డైరెక్ట్ సెల్లింగ్ కొంతమందికి ఉపాధి కల్పించడం ఈ కంపెనీ ఉద్దేశం. ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది కంపెనీ? రిజిస్ట్రేషన్ చూస్తే 2004, నా దగ్గరకు వచ్చింది 2017, మీ దగ్గరికి 2026. ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే దగ్గర దగ్గర 20.
2 years.
చిన్నదా పెద్దదా అంటే ఇప్పుడు భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంది, 8 దేశాలకు వెళ్ళింది. ఇప్పుడు పెద్ద కంపెనీని, స్టార్టింగ్లో చిన్నది, ఇప్పుడు పెద్దది. తెలియని వాళ్ళు ఇప్పుడు కూడా చిన్నది అనుకుంటుంటారు. ఇది కొత్తగా వచ్చింది, 6 నెలలు కూడా ఉండదు, మీ vestige అంటున్నారు. తెలిసా తెలియకనా?
తెలియక.
తెలియక మాట్లాడిన మాటలు అన్నింటిలో మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం.
లేదు.
వాళ్ళని ఒక్కసారి మీటింగ్ తీసుకొస్తే వాళ్ళు కూడా దీని చరిత్ర చదివితే వాళ్ళు కూడా చేయాలి. ఇక్కడ మనం ఏమైనా మోసపోయేది లేదు. చాలా కంపెనీలు గతంలో వచ్చిపోయినాయి అంటే 10,000 కట్టు, 13,000 కట్టు, ఇద్దరిని జాయిన్ చేయి, నీకు కారు వస్తుంది, ఏదో మాటలు చెప్పేటోళ్ళు బాగా. ఇక్కడ అలాంటిదేమి కావాల్సింది వాడండి.
లేదు.
మీకు ఒక పేస్ట్ కావాలంటే పేస్టే కొనుక్కోండి, ఇంకా వేరేది కొనాల్సిన అవసరం లేదు.
లేదు.
vestige brand వాడమని చెప్తున్నాం అంతే మేము. ఇది మాది కాదు, మాకు మంచి జరిగింది మీకు చెప్తున్నాం. చెప్పకుంటే తెలుస్తుందా?
తెలీదు.
మేము మీ ఇంటికి వచ్చి చెప్తే మీరు వినరని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించినాం చిన్నగా. చాలామంది ఇళ్ళకి పోతే రేపు రాపు చూద్దాం అంటారు. అందుకని ఇక్కడికి వస్తే కొంచెం మారుతారు మైండ్ సెట్ అని.
అవును.
నేను మారింది కూడా మీటింగ్కి వెళ్ళి 5 నెలలు నా ఫ్రెండ్ జాయిన్ చేయాలని చూస్తే నేను కూడా ఫోన్ కట్ చేయటం, అక్కడున్నా ఇక్కడున్నా బిజీగా ఉన్నాను సాకులు చెప్పేటోడిని. అప్పుడు నాకు ఇది ఒక పెద్ద భూతంలా కనపడింది. ఒక మీటింగ్కి వెళ్ళాక అర్థమైంది ఏమి లేదు, కొన్ని ఒక బ్రాండ్ మార్చుకుందామని 2000 తీసుకున్నా. నాకు 1800 కట్టినా 50 రూపాయలు క్యాష్ తీసేస్తే 1750కి వచ్చినట్టు ప్రోడక్ట్స్. సెకండ్ మంత్ ఒక 1000 రూపాయలు కొన్న ఎంఆర్పి. నాకు ఇందులో మెంబర్షిప్ ఒక ఐడి ఇచ్చింది కంపెనీ, 75472096 ఫ్రీగా ఐడి ఇస్తుంది. ఐడికి ఒక 1000 రూపాయలు కట్టించుకుంటే 22 సంవత్సరాలకి వెళ్ళి ఒక 4 కోట్ల మందికి ఐడీలు ఇచ్చింది ఫ్రీగా. 1000 1500 ఒక ఐడికి తీసుకుంటే చాలా డబ్బు వచ్చేది కంపెనీకి, తీసుకోవట్లేదు. ఓకేనా? ఈ ఐడి ఉండటం వల్ల 1000 రూపాయలు కాస్త 850కే వచ్చింది. 150 రూపాయలు డిస్కౌంట్ వచ్చింది, బిల్లు ఇచ్చిండ్రు. 10వ తారీఖు మళ్ళీ ఒక 20 రూపీస్ క్యాష్. మూడవ నెల 1200, నాలుగవ నెల ఒక 1500. ఇట్లా వాడుకున్న ప్రోడక్ట్స్ బాగానే ఉన్నాయి. నాకు ఇంటి దగ్గర ఒక 30-40 వేలు సంపాదించుకుని చిన్న బిజినెస్ ఉంది. అప్పట్లో నాకు ఇదే పెద్దది అనుకునేవాడిని, ఇది సబ్బుల కంపెనీ అనుకొని చూసేవాడిని. చాలామంది దీన్ని స్టార్టింగ్లో అట్లే చూస్తారు కదా, డబ్బుల కంపెనీ అని ఎప్పుడు అర్థమవుతుంది అంటే కొన్ని మీటింగ్లకు వచ్చి మన తల మీద ఉన్న శనిగ్రహాలన్నీ పోతే అప్పుడు డబ్బులు కంపెనీలా కనపడుతుంది. అప్పుడు దాకా నీకు 2030 ఇప్పుడు 26, ఇది 27, 28, 29, 30లో కూడా కొంతమందికి ఇది సబ్బుల కంపెనీ లాగానే కనపడుతుంది.
కనపడదు.
మీటింగ్లకు రాకపోతే, ప్రోడక్ట్లు వాడకపోతే, అవునా కదా? టైం బాగుండి ప్రోడక్ట్లు వాడుకున్నా దరిద్రం అంతా పోలే. నాకు ఇంట్రెస్ట్ లేదు బిజినెస్ అని చెప్పేవాడిని, ఎందుకంటే నాకు బిజినెస్ ఉంది కదా అని మైండ్లో ఉన్నా. తర్వాత నా టైం బాగుండి ఒక 4-5 మీటింగ్కి వెళ్ళా. ఆ మీటింగ్లే నా జీవితానికి టర్నింగ్ పాయింట్ అయింది. ప్రోడక్ట్లు వాడి నేను మారలే. vestige గొప్పతనం నాకు స్టార్టింగ్లో తెలవదు. ఈ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు రాఘవేంద్ర సార్ పార్ట్ టైంగా ఎంత సార్ నీ ఇన్కమ్? 45,000 తీసుకుంటాం మన తెనాలి. అదే సోమన్ ఇప్పుడు 1,70,000, సారీ 1,86,000 ఒక నెల, ఒక 1,60,000 ఒక నెల, 1,40,000, 1,20,000, 1,30,000.
6,000.
Thank you. అదేవిధంగా మా మాధవ్ సార్ 1,72,000, 1,50,000, 1,40,000. ఆయన జాయిన్ అయ్యి 2-2.5 ఇయర్ అయింది. ఈయన జాయిన్ అయ్యి ఒక 2 ఇయర్స్. Thank you. కూర్చో. ఏమైనా పెట్టుబడి పెట్టినరా?
ఏం లేదు.
వీళ్ళంత ఈజీగా నమ్మినరా? శివమణి 2-3 సంవత్సరాల తర్వాత నమ్మిండు. ఆయన ఏమో 8 నెలల తర్వాత ఆయన నమ్మిండు. నేను 5 నెలలు. అంటే వాళ్ళిద్దరితో పోల్చుకుంటే నేను కొంచెం పర్వాలేదు, బెటర్. నా దోస్తున్నాడు 4 సంవత్సరాలు అయింది ఇంకా రాలే. నేను అనుకునే పోయిన జన్మలో పాపం చేసినట్టుంది, అందుకే దేవుడు రానియట్లేదు ఈ కంపెనీలోకి అనుకున్నాను. వస్తే ఈరోజు ఆయన కూడా 1 లక్ష 2 లక్షలు సంపాదించుకునేవాడా కాదా? అదేదో ఒక 20,000 30,000 ప్రైవేట్ జాబ్ను గట్టిగా పట్టుకొని పని చేస్తున్నాడు. ఆడేమన్నా లైఫ్ మారుతుందా?
మారదు.
బండి నడుస్తుంది, లైఫ్ మారదు. ఇక్కడ నాది లైఫ్ మారలే, బండి నడిచింది. 10 సంవత్సరాలు కొట్టుకున్నా కూడా జీవితం నడిచింది. కానీ ఏమన్నా బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయా? లేవు. రేపు పొద్దుగాల నా భార్యకు బాగాలేదు, ఒక 5 లక్షలు కావాలంటే ఉన్నాయా? ఏం చేయాలి? ఎవరు ఇస్తారు అప్పు? నీకు అప్పు 10 లక్షలు ఇవ్వాలంటే 50 లక్షలు ఆస్తి ఉంటే 10 లక్షలు అప్పు ఇవ్వాలి. ఏమి లేనివాడికి ఎవడు ఇయ్యడు. అది మన స్థాయి ఇక్కడ బిఫోర్ vestige. vestige system లేకొచ్చి మీటింగ్లకు వచ్చిన తర్వాత ఇట్లాంటి డబ్బు తీసుకున్న వాళ్ళు constable, conductor, teacher, private school owners ఉన్నారు, రిటైర్డ్ హెచ్ఎంలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. వీళ్ళందరినీ మీటింగ్కి వెళ్ళి చూసా, వాళ్ళ మాటలు విన్నా. నేను మీటింగ్కి వెళ్ళకపోతే వీళ్ళందరూ మా ఇంటికి వస్తారా సార్? మీటింగ్కి వెళ్ళటం వల్ల చైతన్యమైన జ్ఞానవంతుడు నేను vestige పట్ల. ఎప్పుడు జ్ఞానం వచ్చింది ఇది గొప్పది అని చెప్పేసి గట్టిగా పట్టుకొని నిలబడి నేను ఒక నలుగురిని జాయిన్ చేయించిన. నలుగురిని జాయిన్ చేయడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. అంత ఈజీగా వస్తారా? 100 డౌట్లు అడుగుతుండ్రు, రూపాయి కట్టే లేని దగ్గర డౌట్లు అడుగుతున్నారు. 20,000 కట్టు నీకు కారు వస్తుందంటే ఎగిసెగిసి కడతారు ఆడికి పోయి. ఇక్కడ పేస్ట్ కొనమంటే ఎక్కడ లేని అనుమానాలు వస్తుంది. మంచివాడిని తొందరగా నమ్మదు సమాజం, అవునా? నలుగురిని జాయిన్ చేయడానికి నాకు కూడా అస్తులు ఆరిపోయినాయి. 60-70 మందికి చెప్పా, నలుగురే వచ్చారు, అందరు రాలేదు. అందరు వస్తే ముందు నేను కూడా మాట విననని దేవుడు ఆపిండు. మీకు కూడా అందరు వస్తారా? అందరు రావాలని కోరుకోమాకండి, చెప్పడం మన ధర్మం, ఓకేనా? ఎవరు రావట్లేదు అనమాకండి, నువ్వు డిసైడ్ అయితే ఎవరో ఒకళ్ళు వస్తారు. సో నలుగురు వచ్చిండ్రు. ఈ నలుగురిని ఒక మీటింగ్ తీసుకెళ్ళినా ప్రోడక్ట్లు వాడిండ్రు.
బిజినెస్ చేయమంటే నాకు ఇంట్రెస్ట్ లేదనేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక డీసీఎం ఓనర్, ఒక ఆయన హోంగార్డు, ఒక ఆయన కానిస్టేబుల్, ఒక ఆయన ప్రైవేట్ స్కూల్ టీచరు, ఒక ఆయనకి ల్యాబ్ ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఉంటాయి కదా. అదే పెద్దది అనుకొని దీనికి నాకు టైం లేదనేవాళ్ళు. నాకు నవ్వు వస్తుంది టైం లేదంటే. నేను కూడా ఒకప్పుడు టైం లేదనేవాడిని కదా, ఇంట్రెస్ట్ లేదనేవాడిని కదా. 4 మీటింగ్లు తీసుకుపోతే ఇంట్రెస్ట్ వస్తే రాదా? వీళ్ళని ఒక 4 మీటింగ్లు పట్టకపోయిన తర్వాత వాళ్ళు కూడా చేద్దాం బిజినెస్ అంటారు. గొప్పది అని తెలిస్తే చేద్దాం అంటారు, ఊరికనే చేయమంటే టైం లేదంటారు. సో 4 మీటింగ్లకు వచ్చినాక వీళ్ళ మైండ్ సెట్ మారి 20 మందిని జాయిన్ చేసి 20 కాస్త 50, 100 అట్లా పెరుగుతూ పెరుగుతూ దేవుడి ఆశీస్సులతో మా టీం వాళ్ళ బ్లెస్ అందరం కలిసి ఈరోజు ఒక పెద్ద టీం తయారైంది. నాకు స్టార్టింగ్లో చూడండి 50 రూపాయలు మొదలైంది, అట్లా పెరుగుతూ వందలు, వేలు, లక్షలు, ఇప్పుడు నెలకి 1 లక్ష మంది టీం అయింది. 14 కోట్ల పైన బిజినెస్ జరుగుతుంది ఎవ్రీ మంత్. ఈ బిజినెస్ ద్వారా 2023 జనవరి నుంచి నా ఇన్కమ్ 10 లక్షలు దాటింది. 10, 11, 12, 13, 14, 15 ఇట్లా కొట్టుకుంటే ఇప్పుడు 18 లక్షలు ఉంది. Thank you. బాగుందా? ఏమన్నా ఫ్రాడ్ ఉందా దీంట్లో? నాకు డబ్బు ఎందుకు వస్తుంది? జనం టీం పెరిగింది కాబట్టి డబ్బు వస్తుంది. టీం ఎందుకు పెరిగిండ్రు? ప్రొడక్ట్లు బాగున్నాయి కాబట్టి పెరుగుతున్నారు. అవునా కాదు సార్? ఎవరికి దీంట్లో మాయ మాటలు ఉన్నాయి లేని కల్పితాలు ఏమి చెప్పడానికి అవకాశం మీకు ఎవరికైనా కావాలంటే నా డేటా 2017 జనవరి నుంచి నా ఫోన్ ఓపెన్ చేస్తే అంతా ఉంది. నమ్మకం లేకుంటే మీ ఫోన్లో కూడా నా ఐడి పాస్వర్డ్ చెప్తే ఓపెన్ చేసుకొని చూడండి. నేను జాయిన్ అయినప్పుడు ఒక్కడిని, ఇప్పుడు నాకు టీం పెరిగింది, టీం ద్వారా బిజినెస్ పెరిగింది, బిజినెస్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. మనది శాలరీ కాదు. శాలరీ అయితే ఆర్టీసీ కండక్టర్కి ఎంత, టీచర్కి ఎంత, కానిస్టేబుల్కి ఎంత, ఎస్ఐకి ఎంత ఫిక్స్ ఉంటుంది. అవునా కాదా? ఇది జీతం కాదు, బిజినెస్. బిజినెస్లో ఎంతైనా సంపాదించవచ్చు. ఇటుక బట్టీలు పెట్టిన వాళ్ళు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ బిజినెస్లో బొగ్గు బట్టీలు పెట్టిన వాళ్ళు, చదువు లేకుండా బొగ్గు బట్టీలు పెట్టి సంపాదించిన వాళ్ళు ఉన్నారు, పోగొట్టుకున్న వాళ్ళు. బిజినెస్లో పోవచ్చు రావచ్చు. ఈ బిజినెస్లో వచ్చేదే కానీ పోయేదేమి, పోయేది ఏంటంటే బీపీ షుగర్లు పోతాయి.
ఆరోగ్యం బాగుపడుతుంది.
బీపీ షుగర్లు పోయి డబ్బులు వస్తాయి, మంచిదే కదా? అది vestige. నేను ఏదో జన్మలో మా పెద్దలు పుణ్యం చేసేదేమో నాకు దొరికింది. vestige లేకపోతే నాది ఒక 30,000 స్థాయి. ఎప్పుడు డబ్బు వచ్చింది, ఇప్పుడు అందరూ మహాగురూజీ, గొప్పోడు, MSR వీరుడు, విక్రమార్కుడు, సూర్యుడు అని వాళ్ళు లేపుతున్నారు నన్ను. ఒకప్పుడు MSRని ఎవరైనా పొగిడినరా? ఎవరైనా వచ్చి ఫోటో దిగినరా? ఏం పొడిచిన నువ్వు దిగటానికి అనేవాళ్ళు. ఇప్పుడు వేల మంది లక్షల మంది గౌరవిస్తున్నారు because of vestige. మీ అందరికి కూడా vestige దేవుడు పంపించేలాగా చూడండి. ఒక సంవత్సరం మాతో జర్నీ చేయండి, క్లియర్ అయిపోద్ది, మీ డౌట్లు మొత్తం క్లియర్ అయిపోద్ది. ఓకేనా? మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారో నాకు తెలుసు. మీకు ఆల్రెడీ ఏమైనా జాబ్ ఉంది, 1 లక్ష 1.5 లక్ష శాలరీ ఉంది, ఇంకొక 50,000 సంపాదించు, తప్పే ఉంది. నిజాయితీగా వస్తుంది కదా, మంచి చేయటం ద్వారా డబ్బు వస్తుంది. ఇప్పుడు నేను జాయిన్ చేసిన వాళ్ళందరికీ మంచి జరిగింది, ఏమైనా చెడు ఏమైనా జరిగింది చెప్పండి? చాలా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గినాయి, రైతులకు మంచి జరిగింది, వాళ్ళకు డబ్బు వస్తుంది, నాకు వస్తుంది. ఒక్క వ్యక్తి అన్న నా వల్ల ఇదిగో MSR నాకు ఇట్లా లేనిపోని మాటలు చెప్పిండు, కారు వస్తుంది అన్నాడు, నన్ను ముంచిండు అనేవాడు ఎవడు ఈ భూమి మీద లేడు. ఎవరు మంచి చేసిన మాకు అని మొక్కే వాళ్ళు లక్షల లక్షల వేల మంది ఉన్నారు. అది దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం. మీరు కూడా దీన్ని గుర్తించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.